నమస్తే అన్న, మీ పేరన్న?
వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వర్లు. ఏం చేస్తుంటారన్న?
నేను చదువుకుంటాను.
చదువుకుంటున్నారు. ఏంటన్నా మరి ఇప్పుడు స్టూడెంట్స్కి కావచ్చు, నార్మల్ పబ్లిక్కి కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక ఏడు నెలలు అయితే అవుతుంది. ప్రభుత్వం పరిపాలనా తీరు ఏ విధంగా కొనసాగుతుంది అనుకుంటున్నారన్న?
ప్రభుత్వం పరిపాలన అయితే బాగానే సాగుతుందన్న.
మంచిగానే సాగుతుంది.
సిమెంట్ రోడ్లు అవి వేస్తున్నారు,
ఉమ్,
సైడ్ కాలువలు, నీటి కుళాయిలు ఇవన్నీ వేస్తున్నారు, బాగానే సాగుతుంది.
ఉమ్, ఉమ్. మంచిగానే సాగుతుంది. అంటే ఇప్పుడు ఏంటంటారు, ఈయన వచ్చిన తర్వాత అసలు సంక్షేమాన్ని పట్టించుకోవట్లేదు, సంక్షేమాన్ని తిరస్కరించుకుంటూ వస్తున్నారు అంటున్నారు. దాని సంగతి ఏంటంటారు?
సంక్షేమం అయితే కొద్దిగా చాలామంది
ఉమ్,
చాలామంది కొన్ని ఆపారు.
ఉమ్,
అవి కూడా నిదానంగా, ఇవి గ్యాస్ డబ్బులు కూడా పడ్డాయి, నిదానంగా పడతాయి అంటున్నారు అన్న.
ఉమ్, ఉమ్. నిదానంగా పడుతున్నాయి అంటున్నారు. కాదన్నా, ఇప్పుడు చాలా వరకు కూడా చూస్తే చంద్రబాబు నాయుడు గారు వచ్చి సుమారుగా ఒక ఎనిమిది నెలల కాలం అయితే అయింది కదా. ఏడెనిమిది నెలల కాలం వ్యవధిలో ఆయన చేస్తున్న డెవలప్మెంట్ ఏంటంటారు?
డెవలప్మెంట్ అంటే రాజధాని డెవలప్ చేస్తుండు,
ఉమ్,
మరి ఇన్వెస్ట్మెంట్లు తీసుకొస్తుండు.
ఉమ్.
అవి
అంటే ఆయన రాజధాని పేరుతో ప్రజల్ని మభ్యపెట్టుకుంటూ వస్తున్నారు.
కొత్తపల్లి నుంచి చూశారుగా, రోడ్లు కూడా వేస్తున్నారు, అదే
ఉమ్. రోడ్లు కూడా కొనసాగుతున్నాయి అంటారు.
కొనసాగుతుంది.
అంటే గతంలో ఎలా ఉండేదన్న? గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలించిన గత ఐదు సంవత్సరాల్లో ఆయన పరిపాలనా తీరు ఎలా కొనసాగించాడు ఆయన?
అది గత ఐదు సంవత్సరాల్లో బాగానే ఉండేది సంక్షేమం అవన్నీ.
ఉమ్.
కొద్దిగా రోడ్లు నెగ్లెక్ట్ చేశారు అప్పుడు.
డెవలప్మెంట్ అనేది పట్టించుకోలేదంటారు.
డెవలప్మెంట్ సంక్షేమం బాగా చేశారు jagan టైంలో.
ఉమ్, ఉమ్,
ఈయన వచ్చిన టైంలో మరి ఆరు నెలలకు వచ్చి డెవలప్మెంట్ అంటున్నారు, రాజధాని అది ఇది.
ఉమ్, ఉమ్,
ఇవి మౌలిక సదుపాయాలు ముందుగా చూడాలి. రోడ్లు అనేది బాగా అధ్వానంగా తయారైనవి అవి.
ఉమ్.
అది
ఇంకా సంక్షేమం విషయం సర్ సంగతి ఏంటన్నా, ఈయన వచ్చిన తర్వాత ఎలాంటి సంక్షేమం జరుగుతుంది, సంక్షేమం ఏవి అందించగలుగుతున్నారు ఆరు గ్యారెంటీల్లో?
సంక్షేమం ఆరు గ్యారెంటీల్లో మెయిన్ రాజధాని గురించి చూస్తున్నారు.
ఉమ్,
రాజధాని సంక్షేమాలు కూడా నిదానంగా కొనసాగిస్తున్నారు. ఇప్పుడే వచ్చింది ఇది.
ఉమ్,
మన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కూడా బాగా వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి బాగా ఇదైంది.
ఉమ్,
నిదానంగా చేస్తున్నారు, ఎక్స్పీరియన్స్ మీద తీసుకొస్తారు అని అనిపిస్తుంది.
ఉమ్. ఇంకా రైతు భరోసా సంగతి ఏంటంటారు? జగన్మోహన్ రెడ్డి టైంలోనేమో రైతు భరోసా పదమూడు వేల ఐదు వందలకు అడిగేశారు. ఈయన వచ్చిన తర్వాత ఏకంగా ఇరవై వేలు అన్నారు. దాని పరిస్థితి ఏంటంటారు?
అది మనకు తెలియదు అన్న.
ఉమ్. అంటే చదువుకునే పిల్లలు ఎంతమంది ఉన్నా కూడా అంతమందికి పదిహేను వేల కాడికి అన్నారు.
వచ్చా అదే అదే అది మనకు తెలీదు, వస్తున్నాయో రావట్లేదో మరి పథకాలు అయితే తెలియదు మనకు, అంతగా తెలీదు.
ఉమ్. పథకాలు అయితే ఇంకా ఏం కొనసాగట్లేదు. ఉమ్. ఓకే, ఇప్పటికైతే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పరిపాలనా తీరైతే సుభిక్షంగా మంచిగా ఉందంటారా?
ఎవరొచ్చినా అంతే ఉందన్న.
హ్మ్.
ఇప్పుడు సామాన్యుడి కష్టం ఎవరు తీర్చలేరు.
అంతే కదా!
అది.
ఇప్పటికైతే పర్లేదు అనుకుంటున్నారు.
పర్లేదు, వచ్చి ఆరు నెలలేగా.
హ్మ్. ఓకే.
ఏదైనా పెట్టుబడులు తీసుకొచ్చి ముందుకు ముందు ఊరికి మౌలిక సదుపాయాలు అయినవి కల్పించాలన్న.
హ్మ్. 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 హ్మ్.
రోడ్డు, సంక్షేమం ముఖ్యమే, మౌలిక సదుపాయాలు ముఖ్యమే.
హ్మ్. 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 Okay. Thank you.
అవి రెండు కొనసాగించాలి ఏ Party వచ్చినా కానీ.
Okay. Okay. Thank you.
అది.